ఆమె ఆ దేవత పాదాలను చేతులతో నిదానంగా నొక్కుతూ పాదసేవ చేస్తూ గౌరవ వచనాలు పలుకుతూ తన పాతివ్రత్య మహిమతో ఆ దేవతని మైమరిచిపోయేటట్లు చేస్తుంది. అప్పటికే తాను ఎవరో మైమరిచిపోయి వసుంధరను సౌభాగ్యవతి భవ, సుఖంగా సౌఖ్యంగా ఉండు అని ఆశీర్వదిస్తుంది. ఆ మాటలు అన్న వెంటనే తాను ఆశీర్వదించేందుకు కాదు, రాజకుమారుని ప్రాణాలు తీసేందుకు వచ్చినదానినని ఆమెకు గుర్తొస్తుంది. ఆమె ఆశ్చర్యంతో, అయ్యో, నేను నీ భర్త ప్రాణాలను తీసేందుకు వచ్చాను. ఇతని జీవితంలో ఇవాళే చివరి రోజు. కానీ నీవు నా పాదసేవ చేసి నేనే నీకు సదా సౌభాగ్యవతి భవ అని ఆశీర్వాదం ఇచ్చేటట్లు చేశావు. ఇది ఎలా సాధ్యపడింది అని అడుగుతుంది. వసుంధర నవ్వుతూ తలవంచి, మాతా, నేను ఏమి చేయాలి? నా భర్తను నాకన్నా ముందు మరణించనివ్వలేను. మీరు నా పాతివ్రత్య మహిమ వలన ఇచ్చిన ఆశీర్వాదం నా ప్రేమకు నిదర్శనమని చెబుతుంది. ఆ దేవత ఆ మాటలు విని శాంతించి ధర్మరాజు చెంతకు తిరిగి వెళ్లి, ఈ రాత్రి ఓ భార్య తన భర్తపై ఉన్న ప్రేమ మరియు పాతివ్రత్య మహిమతో తన భర్త మరణాన్నే జయించింది అని చెబుతుంది. ముగింపు సందేశం: భార్య ధైర్యం, భక్తి విశ్వాసాలు కలిగిన చోట దేవతలకే మార్గం లేదు. సత్యం, ప్రేమ ఉంటే భవితవ్యానికి తలవంచాల్సిందే.